నమస్కారం. నమస్కారం. లేమ్మా, లే లే లే, కూర్చో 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 కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు అట్టే కూర్చో. లేమ్మా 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 లేమ్మా, వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. వద్దు. ఇక్కడ నువ్వు ఎక్కడ టైలర్ పని చేస్తావు? రాయచోట్ల కూలి పని చేస్తావు. రాయచోట్ల ఎందుకు వెళ్ళావు ఇక్కడికి? బస్సులో పోతావు. పోయి పని చేసుకుని మళ్ళీ సాయంత్రం వస్తావా? ఏం సంపాదిస్తావు నువ్వు? ఎన్ని రోజులు? 8,000 వస్తుంది. ఇప్పుడు నువ్వు ఇవే ఉంటావా? నీ ఎట్లా మీ నాన్నమ్మ అమ్మమ్మ నాన్నమ్మ
మా నాన్నమ్మ సార్. మనవలు స్వామి.
మనవాడు ఏం చేస్తాడు? అతనేం చేస్తాడు? కూలి పని చేసుకుంటాడు. నువ్వు వీడితో ఉంటావు.
అతనికి పెళ్ళయింది సార్.
అమ్మ నాయన చచ్చి,
అతనికి పెళ్ళయింది సార్, కుటుంబం ఉంది.
అమ్మ నాయన చచ్చి ఏం లేదు సార్ నాకు. అమ్మ నాయన
ఎక్కడ? ఎట్లా చనిపోయారు?
ఏం లేదు.
ఎట్లా చనిపోయారు?
వాళ్ళు సాకే, వాళ్ళు సాకే చదువు తెప్పించిన స్వామి, కూలి
నువ్వేం చదువుకున్నావు?
ఇప్పటికీ కష్టం చేస్తానే ఉంటాడు.
ఇల్లు ఎవరిది? ఇల్లే. ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఒకటి
ఎస్
ఎన్ఆర్ఐ కూడా సపోర్ట్ చేస్తాను.
ఎస్, ఎన్ఆర్ఐ ఇక్కడ సోలార్ పంపించి కట్టించాను సార్. 60,000 వాళ్ళు పెట్టారు, 60,000 గవర్నమెంట్ పెట్టారు. ఫిట్ కూడా చేశాం సార్. నర్సీస్ అన్ని సోలార్ ఎనర్జీ
ఇల్లు ఇచ్చారు.
పెట్టాను సార్. ఎస్,
మొత్తం ఎన్ని ఇల్లు పెట్టారు ఇక్కడ?
నాలుగు ఇల్లు పెట్టాను
ఎన్ని పెట్టారు?
సార్. అంటే నాలుగు.
లేదమ్మా, చెప్పేద్దాం.
ముఖ్యంగా స్కీమ్
పక్కన కూర్చో, మనోడు ఆ పక్కన స్టేజ్ మీద తీసుకురావాలి కదా.
లేదు.
కాలేజీ.
అర్చన విద్యా సంస్థలని ఒకరు ఉన్నారు సార్. వాళ్ళ నాలుగు కుటుంబాలకు మొత్తం పేమెంట్ వాళ్ళదే సార్.
నువ్వు ఏం చేస్తున్నావు?
వీళ్ళ హౌస్ సైట్ కూడా రెడీ చేశాను సార్. 3 సెంట్లు sir, which is value of 10 lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు. ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఇది? 2 సెంట్ల, 3 సెంట్లు? 3 సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం. ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్, మనం కొత్తది 4,30,000 ఉంది కదా సార్, అది శాంక్షన్ చేస్తాం సార్ మనకు.
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తున్నారు.
Yes sir.
ఎన్ని రోజులు పడుతుంది?
Yes
How many days?
sir, 3 months పడుతుంది సార్.
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతావా?
కట్టిస్తాను సార్, కట్టిస్తాను.
90 డేస్ కంప్లీట్ చేసి.
Yes sir.
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది సార్.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు. నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఓకేనా? నీకేం కావాలి?
Gas connection,
Gas connection,
sir. Gas connection sir, ముందే పెట్టాను సార్. ఇప్పుడు అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. 3 సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ చూడబా.
అది కూడా అయిపోతుంది. అంటే అటు చూడు, అటు చూడు తల్లి, అటు అటు.
అమ్మ అటు అటు. టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేస్తాను సార్. ఎన్పిడిఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
Toilet కూడా లేదన్నారు. మరుగుదొడ్డి కూడా చేస్తున్నారు. మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి.
నాకేం.
నువ్వు ఒక టైలర్ షాప్ కూడా పెట్టేసి
Yes sir, EDFC corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. 2 lakhs పెట్టిస్తాను సార్.
అది పెట్టండి.
50% సబ్సిడీ వస్తుంది sir.
యా, అది చేయండి.
Yes. And one more sir, mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, 4,000 ఇస్తున్నాను సార్.
ఓకే
శాంక్షన్ చేస్తాను సార్. 1 ఇయర్ శాంక్షన్ చేసాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను
ఓకే, ఇది కూడా తీసుకోండి.
ఏమైనా చెప్పాలా? ఏమైనా చెప్పాలా నువ్వు?
సార్తో మాట్లాడు గట్టిగా.
ఏంటి చెప్పు.
సార్తో మాట్లాడమా.
సార్తో నేను చెప్తాను, నువ్వే స్వామి చెప్పాల్సి ఎవరు.
అదే ఇప్పుడు 4,000 ఇస్తున్నాం నీకు. ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కూడా కట్టిస్తున్నాం. అది కూడా అయిపోతుంది. దానికి మరుగుదొడ్డి, గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను. ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం.
అన్న ఒక్కడున్నాడు, చదువుకున్నాడు, ఫైనల్ ఇయర్ అయిపోయింది, కూలి పనికి పోతున్నాడు.
ఇది
డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది.
డిగ్రీ అంటే ఇక్కడ చూద్దాం, చూసి చేస్తాం. ఓకే అమ్మా, ఓకే
Pension
స్వామి
pension
చూద్దాం. ఇట్రా
pension distribution.
Sir.
బాబు అక్కడ ఆ అబ్బాయి వాళ్ళ అన్న బిల్డప్ చూడండి. బయట ఉన్నారు చూడండి.
డబ్బులు ఇవ్వండి.
తీసాను,
4,000.
పట్టుకో. అటు చూడు, ఎంత ఉంది చూడు,
లెక్క పెట్టు.
లెక్క పెట్టది.
ఎంత ఉంది?
తెలుస్తామే నాకు.
ఇంకా నేను లెక్క పెడతా ఒక్కొక్కటి.
నువ్వే లెక్క పెట్టు, నీకు తెలుసు కదా నీకు.
లెక్క పెట్టు, ఒక్కటొక్కటి లెక్క పెట్టు.
ఉందా? ఎంత ఉంది? 4,000 ఉంది. ఓకే, ఇట్రా ఇట్రా రండి, రమ్మా, ఇట్రండి.
మా అవ్వ.
ఓకే అమ్మా, thank you, thank you.